హలో ఆల్ నమస్తే అందరికీ ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని వ్యవసాయ భూములు చేసుకుంటున్నా లేదా నివాసయోగ్యమైన ఇల్లు లేకపోవడంతో ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకోవడం వంటి పనులు చేసిన రైతులకు శుభవార్త అనే చెప్పొచ్చు భూమి లేకపోవడం భూమి తాత నాయనమ్మ పేరు మీద ఉన్నా దానికి సంబంధించిన పత్రం లేకపోయినా రైతు పేరు మీద బదలాయించైనా ప్రభుత్వం నుంచి రైతులకు శుభవార్త అందనున్న సంగతి తెలిసిందే రైతులకు సరైన పత్రాలు అందడం లేదని దీనికోసం కార్యాలయాల నుంచి కార్యాలయాలకు తిరుగుతున్నామని ఈ విషయం తెలుసుకున్న రాష్ట్ర ప్రభుత్వం అలాంటి రైతులకు శుభవార్త చెప్పబోతోంది ఇక నుంచి రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సులువుగా ఈ ప్రక్రియను తీసుకునేందుకు వీలుగా కొత్త పథకాన్ని తక్షణమే అమలు చేస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఈ సందర్భంగా ప్రకటించారు దీని ద్వారా బీగర్ హుకూం సాగుదారులకు కూడా పవన్ కళ్యాణ్ శుభవార్త అందించారని చెప్పుకోవచ్చు ఇలాంటి పత్రాల బదిలీలు జరిగితే మీరు వీలైనంత త్వరగా మీ శాఖకు సంబంధించిన అధికారులను సంప్రదించాలి వారు తప్పకుండా మీ సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ మంత్రి ఈ సమస్యను అధికారులకు నేరుగా తెలియజేశారు ఇలాంటప్పుడు బగర్ హుకుం సాగుకు కూడా విశాఖలో ఆ శాఖలో చాలా అభివృద్ధి జరుగుతోందని ఈ విషయంలోనూ రైతులు సద్వినియోగం చేసుకొని సరైన మార్గంలో లబ్ధిదారులుగా మారాలి అన్నారు కాబట్టి మీ వద్ద మీ వారసత్వంగా వచ్చిన ఆస్తికి సంబంధించిన సరైన పత్రాలు డాక్యుమెంట్స్ లేకపోయినా భూ శాఖ మరియు రెవెన్యూ శాఖ సహాయంతో మీరు ఈ భూమిని మీ పేరు మీద బదిలీ చేసుకోవచ్చు